పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ దెబ్బకి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ గజగజ వణికిపోయిందా? భారత క్షిపణుల దెబ్బకి పాకిస్తాన్కి చావు దెబ్బ అంటే ఏంటో రుచి తెలిసిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు పాక్ ప్రధాని. పాక్ ప్రధాని భారత్ చేసినటువంటి దాడుల గురించి అసలు ఏమన్నారు? ఇన్ని రోజులు భారత క్షిపణులు మమ్మల్ని ఏం చేయలేకపోయాయి అంటూ బుకాయించినటువంటి ఇదే పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ప్రధాని ఇప్పుడెందుకు మాట మార్చారు? ఇప్పుడు నిజమే భారత్కు చెందినటువంటి క్షిపణులు మమ్మల్ని పడగొట్టాయి అంటూ అసలు పాక్ ప్రధాని ఎందుకు వ్యాఖ్యానించాల్సి వచ్చింది అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అవును, భారత క్షిపణుల దెబ్బ మాకు తగిలింది పాక్ ప్రధాని. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్తో దాయాది పాకిస్తాన్ వణికిపోయింది. మన మిలిటరీ దాడులు ఆ దేశ వైమానిక దళాన్ని చావుదెబ్బ కొట్టాయి. శత్రువుల కీలక వైమానిక స్థావరాలను మన క్షిపణులు ధ్వంసం చేశాయి. అయితే ఈ నష్టంపై ఇన్నాళ్ళు బుకాయిస్తూ వస్తున్నటువంటి పాకిస్తాన్ తాజాగా దాన్ని అంగీకరించింది. భారత క్షిపణుల దెబ్బ తమకు తగిలిందని స్వయంగా ఆ దేశ ప్రధాని shehbaz sharif ఆయన ధృవీకరించారు. శుక్రవారం రాత్రి ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ షెహబాజ్ ఈ విషయాన్ని వెల్లడించారు. మే 9, 10 మధ్య రాత్రి సమయంలో రావల్పిండిలోని నూర్ఖాన్ సహా ఇతర వైమానిక స్థావరాలపై భారత్ దాడి చేసినట్లుగా పాక్ ప్రధాని అంగీకరించారు. ఇందుకు సంబంధించినటువంటి వీడియో ఒకటి ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. భారత్ పాకిస్తాన్ వైమానిక స్థావరం మీద దాడులు చేసినటువంటి సమయంలో షెహబాజ్ అసలు ఏం చేస్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. ఆ రోజు తెల్లవారుజామున ప్రార్థనలు ముగించుకొని ఈత కొట్టేందుకు వెళ్ళాను. నా సెక్యూర్డ్ ఫోన్ మాత్రమే తీసుకువెళ్ళాను. 2 సార్లు మోగింది. ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిఫ్ మునీర్ లైన్లో ఉన్నారు. ఫోన్ ఎత్తగానే భారత్ దాడులు చేస్తున్న విషయాన్ని చెప్పారు. వాటిని ఎదుర్కొనేందుకు వైమానిక దళం స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో పాటు చైనా యుద్ధ విమానాలను కూడా వినియోగిస్తుందని మునీర్ తెలియజేశారు. అంటే ఇన్ని రోజులు నిజంగా చెప్పాలంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్ భారత భూభాగం మీదకి దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే భారత గగనతల రక్షణ వ్యవస్థ S-400ని యాక్టివేట్ చేసింది. అలాగే ఆకాష్ మిసైల్కి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా యాక్టివేట్ చేయడం జరిగింది. అంటే పాక్ భూభాగం నుంచి భారత భూభాగం మీదకి ఆత్మాహుతి డ్రోన్లను కానీ, రఫేల్స్ని కానీ, అలాగే అంటే మిసైల్స్ కానీ యుద్ధ విమానాలు కానీ ఏదైనా వస్తూ ఉంటే మన S-400 గగనతల రక్షణ వ్యవస్థ, అలాగే ఆకాష్ అనేటువంటి ఈ క్షిపణికి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ, ఈ రెండు కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులను తిప్పికొట్టగలిగాయి. అయితే వారు మన భారత సైన్యం మాత్రం పాకిస్తాన్కి చెందినటువంటి JF-17 అనేటువంటి రెండు యుద్ధ విమానాలను నేలకూల్చగలిగారు. అలాగే అమెరికా తయారు చేసినటువంటి F-16 అనేటువంటి యుద్ధ విమానాన్ని కూడా ఉపయోగించి పాకిస్తాన్ భారత్ మీద దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది. ఆ F-16ని కూడా మన వారు చాకచక్యంగా కూల్చివేయడం జరిగింది. అయితే ఇన్ని రోజులు మాత్రం దాన్ని పాకిస్తాన్ అంగీకరించలేదు. ఇప్పుడు మాత్రం చైనాకి చెందినటువంటి యుద్ధ విమానాలను వాళ్ళు వాడినట్లుగా ఇప్పుడు పాక్ ప్రధాని స్వయంగా తెలుపుతూ ఉన్నారు. అంటే ఈ యుద్ధ వాతావరణంలో మొన్నటి వరకు పాక్ ప్రధాని మాట్లాడినటువంటి మాటలు ఒకలా ఉన్నాయి, ఇప్పుడు మరోలా ఉన్నాయి. దానికి కారణం ఏంటనేది ఒకసారి చూసుకున్నట్లయితే, నిజంగా భారత్ నుంచి ఎదురవుతున్నటువంటి దాడుల దెబ్బకి మేము మా దేశంలో తయారైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో చేసినటువంటి కొన్ని యుద్ధ సామాగ్రిని, అలాగే చైనా యుద్ధ విమానాలను కూడా వినియోగిస్తున్నట్లుగా మునీర్ నాకు తెలిపారు అంటూ షెహబాజ్ వివరించారు. అయితే భారత్పై పాక్ ప్రయోగించినటువంటి క్షిపణులు, డ్రోన్లు కూలిపోయిన విషయాన్ని మాత్రం ఆయన చెప్పకపోవడం గమనార్హం. అంటే భారత్ మీద పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఆత్మాహుతి డ్రోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని, క్షిపణుల్ని, యుద్ధ విమానాల్ని భారత సైన్యం చాకచక్యంగా మట్టుపెట్టగలిగింది. అయితే ఆ విషయాన్ని మాత్రం పాక్ ప్రధాని వెల్లడించలేదు. కానీ చైనాకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని మేము వాడాము, వాటిని భారత్ మట్టుపెట్టింది అనే విషయాన్ని అయితే ఆయన చెప్పడం గమనార్హం. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత సైనిక స్థావరాలు, పౌర నివాసాలను లక్ష్యంగా చేసుకుని పాక్ దాడులు చేసింది. దీంతో న్యూఢిల్లీ ప్రతిదాడికి దిగింది. అత్యంత ఖచ్చితత్వంతో పాక్లోని దాదాపు డజను సైనిక స్థావరాలను భారత్ ధ్వంసం చేసింది. అందులో ఆ దేశానికి అత్యంత కీలకమైనటువంటి పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఉన్న చక్లాలాలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్తో పాటుగా సర్గోదా, అలాగే భోలారి వైమానిక స్థావరాలు ఉన్నాయి. దాడుల్లో ఇవి ధ్వంసమైన తీరు ఉపగ్రహ చిత్రాల్లో బయటకు వచ్చాయి. పాక్ వాయుసేనకు చెందినటువంటి దాదాపు 5వ వంతు మౌలిక వస్తువులు, ఫైటర్ జెట్లు భారత దాడిలో ధ్వంసమైనట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అంటే నిజంగా ఇన్ని రోజుల తర్వాత భారత్ పాకిస్తాన్ అంటే దాడులను అడ్డుకునేందుకు ప్రతిదాడులు చేసిన నేపథ్యంలో పాక్లో ఉన్నటువంటి దాదాపు 11 వైమానిక స్థావరాలు, అలాగే సైనిక స్థావరాలు ధ్వంసం అయ్యాయి. అయితే అప్పుడు మాత్రం ధ్వంసమైనట్టుగా పాక్ ప్రధాని కానీ పాకిస్తాన్ ప్రభుత్వం కానీ అంగీకరించలేదు. ఎప్పుడైతే ఆ ఎయిర్ బేస్లు ధ్వంసమైనట్లుగా శాటిలైట్ చిత్రాలు బయటకు వచ్చాయో ఆ తర్వాత ఇక తప్పదు, ఒప్పుకోక తప్పదు అనేటువంటి ఉద్దేశంతోనే పాక్ ప్రధాని అవును భారత క్షిపణుల దెబ్బ పాకిస్తాన్కి బలంగా తగిలింది అన్నట్లుగా ఆయన ఒప్పుకున్నారు. అంటే నిజంగా ఈ నెల 9, 10వ తేదీల్లో భారత సైన్యం పాకిస్తాన్ నుంచి ఎదురవుతున్నటువంటి దాడులను తిప్పికొట్టింది. తిప్పికొడుతూనే అసలు ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ భారత భూభాగం మీదకి క్షిపణులను, ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే మిసైల్స్ను ప్రయోగించిందో ఆ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం అయితే విరుచుకుపడింది. అందులో భాగంగానే నూర్ఖాన్ ఎయిర్ బేస్తో పాటుగా రావల్పిండి ఎయిర్ బేస్, అలాగే మొత్తంగా చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి 11 ఎయిర్ బేస్లు అయితే దగ్ధం చేయగలిగింది. అయితే శాటిలైట్ పిక్చర్స్ ఎప్పుడైతే బయటకు వచ్చాయో ఇక ఒప్పుకోక తప్పదు అని భావించినటువంటి పాక్ ప్రధాని నిజమే భారత క్షిపణుల దెబ్బ మాకు తగిలింది అంటూ ఆయన ముసలి కన్నీరు గార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతర్జాతీయ సమాజం ముందు ఇప్పుడు భారత్ని ఒక దోషిలాగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. అందులోనూ అసలు చైనా మేము అసలు పాకిస్తాన్కి ఎటువంటి యుద్ధ సామాగ్రిని అందజేయలేదు అంటూ చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పాక్ ప్రధాని చేసినటువంటి వ్యాఖ్యల ద్వారా ఖచ్చితంగా చైనాకి చెందినటువంటి యుద్ధ విమానాలను అయితే పాకిస్తాన్ మొన్న భారత్ మీద దాడి చేసేందుకు వాడింది, విఫలమైంది. JF-17 ఈ యుద్ధ విమానాలను రెండింటినీ భారత సైన్యం కూల్చివేసినటువంటి నేపథ్యంలో అవి చైనాకు చెందినవే. అలాగే F-16 యుద్ధ విమానం దాన్ని కూడా మన భారత సైన్యం చాకచక్యంగా నేల కూల్చినటువంటి నేపథ్యంలో భారత్ మీద దాడి చేసేందుకు పాకిస్తాన్ F-16ని కూడా వాడింది. F-16 ఏమో అమెరికా తయారు చేసింది. కాబట్టి అసలు రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదర్చడానికి ఇటు చైనా కానీ అమెరికా కానీ పెద్దన్న పాత్ర పోషించినట్లుగా కొన్ని కుట్రలు పన్నారు. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లో చైనాకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి, అలాగే ఇటు అమెరికాకు చెందినటువంటి యుద్ధ సామాగ్రికి సంబంధించి డిమాండ్ తగ్గుతుందేమో అనేటువంటి ఉద్దేశంతోనే వారు ఈ మధ్యవర్తిత్వంకి చేసినట్లుగా కూడా రకరకాల వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు పాక్ ప్రధాని చెప్తున్నటువంటి మాటల ప్రకారంగా వారు భారత్ మీద చేసినటువంటి దాడుల్లో మాత్రం చైనాకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని అయితే వాడారు, వాడి విఫలమయ్యారు. Thank you so much.